హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈరోజైతే మా పాత ఇంటికి వచ్చేసాం. మా చెల్లి మా పిల్లలతో కలిసి వచ్చేసాం అనమాట. చూడండి, మా పాత ఇల్లు అయితే ఇట్లా ఉంటుంది. మొక్కలు గిక్కలు అన్నీ వచ్చేసి ఉన్నాయి. ఎటు చూసినా గ్రీన్ గ్రీన్గా ఉంటాయి అన్నమాట. ఇది మా జామకాయ చెట్టు, కాయలు ఎక్కువ కాయవు. ఇదంతా మా పాత హోటల్ ప్లేస్ అనమాట. ఇదేమో మాకు హౌస్. దీంట్లో వాటర్ పట్టే వాళ్ళం మేము. వాటర్ పట్టి అక్కడ నేను బట్టలు అవన్నీ ఉతికేదాన్ని అది వరకు ఇంట్లో. ఇదంతా మా పాత హౌస్ అనమాట. ఇంత ప్లేస్ ఉండేది. అవన్నీ చాలా చెట్లు అయితే ఉన్నాయి మాకు కూడా. అక్కడ మ్యాంగో ట్రీస్ రెండు ఉన్నాయి, నేరేడుకాయ ఇంకా ఆరెంజెస్ కూడా ఉన్నాయి, పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మ్యాంగో ట్రీ ఉంటుంది. ఇదంతా బాగా ఇప్పుడైతే పాడైపోయింది, ఎవ్వరం వాడట్లేదు కదా. సో అయితే ఇక్కడ సీతాఫలం కూడా ఉంది. ఇదొక్కటి పెద్దది, చాలా ఇంత చిన్న చెట్టు ఇది. దీనికైతే ఎన్ని సీతాఫలాలు ఉన్నాయో, చిన్న చిన్నవి. నేనైతే సీతాఫలాలు నాకు ఇష్టం లేదులేండి, మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం. బుల్లి సీతాకాయ ఎలా బాగుంది కదా, చూడటానికి చాలా బాగుంది. నాకైతే ఇలా కాయలు కోయడం అయితే తెంపడం ఇష్టం, చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టం నాకులాగా? ఇది చిన్న చెట్టుకే 20-30 కాయలు ఉంటాయి. మేము పెద్ద కోసుకునేది ఏమి ఉండదు, మేము ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, అవన్నీ కోతులు తినేస్తాయి. ఇంకైతే నెక్స్ట్ ఈ ఆరెంజ్ చెట్టు, నారింజ కాయలు అసలు గుత్తులు గుత్తులు ఉంటాయి. ఏ సీజన్ ఆ సీజన్ అని కాదు, ఎప్పుడైనా ఇంత ఫుల్ ఫుల్గా ఉంటాయి అన్నమాట. నిమ్మకాయల్లా కూడా వాడేస్తాను నేనైతే వీటిని. కానీ ఇవి చాలా పుల్లగా ఉంటాయి అన్నమాట, చాలా చాలా పుల్లగా ఉంటాయి. ఎప్పుడో నేను ఒక 5-6 సంవత్సరాల క్రితం తిన్నా అనమాట తీయగున్న కాయ. అప్పటి నుంచి ఇప్పటి వరకు తినలేదు. పండినవన్నీ కింద పడిపోతూ ఉంటాయి. ఇక్కడైతే కొన్ని అయితే కోసాను, ఇంటికి తీసుకెళ్ళి ఏం చేయాలా ఆలోచిస్తాను. ఇక్కడైతే నేరేడుకాయ, మా మామిడికాయ చెట్లు అన్నీ చూపిస్తున్నాను. ఇటు చూసినా గ్రీన్ గ్రీన్గా చాలా చెట్లు ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇక్కడైతే మల్లెపూలు కూడా ఉన్నాయి. సీజన్ కాదు కదా, కొన్ని వచ్చినాయి అనమాట. మల్లెపూలు కూడా కోసుకొని అప్పుడప్పుడు వచ్చినప్పుడు, పువ్వులు వచ్చినప్పుడు కోసుకుంటాం. కరివేపాకు ఉంది. ఇదైతే సీతాఫల ఫ్లేవరు. ఇవైతే మా చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం మేము. మీరే ఎంతమంది తింటారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ చిన్న దానికి ఇది గమ్ము గమ్ములా ఉంది, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. గమ్ము వస్తుంది అనమాట దాంట్లో నుంచి. ఇవైతే కోసాను కదా, ఇంటికి వెళ్ళి ఏదో ఒక రెసిపీ చేసి మీకు చూపిస్తాను. రెసిపీ అంటే రెసిపీ కాదులేండి, జ్యూస్ ఏదో ఒకటి చేస్తాను. ఇక్కడ చూసారా చాలా ఉన్నాయన్నమాట, ఇంకా చూస్తూ ఉండండి. మేము వచ్చి చాలా రోజులు అవుతుంది. మొన్న నేరేడుకాయలు కూడా మా చిన్నత్తమ్మ తీసుకొచ్చారనమాట. ఇంకొచ్చాం కదా, మా చెల్లి కోస్తా కోస్తా కొన్ని కిందే పడేస్తుంది. ఇదైతే నారింజకాయ కింద అనమాట. ఈ లోపల నుంచి చూపిస్తున్నాను. బాగా పెరిగి వంగిపోయింది చెట్టు. ఫ్రూట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మొత్తం వంగిపోయింది. ఏ మూల చూసినా ఎక్కడ చూసినా ఫ్రూట్స్ ఉంటాయి. దీనికి చాలా కాయలు, చిన్నవైతే నిమ్మకాయలా వాడేసుకోవచ్చు. ఇక్కడ మా చెల్లి రెండు తెంపింది, చూసండి ఎంత బాగున్నాయో. కింద కిందకే ఉంటాయి. నాకు ఎన్ని కాయలు ఉంటే తెంపేయాలని ఇంట్రెస్టింగ్ కలిగిపోద్ది. ఈ ఇంటికి చూసారా మొత్తం పూలతో కప్పేసింది. ఇంకా పని అయిపోయింది, ఇంకా అక్కడ కోసేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాం మేము.
ఇంటికైతే వచ్చేసాము. మా బుడ్డది చకచకా మెట్లు ఎక్కేస్తుంది. పైన అంటే వర్షం పడేటట్టుగా ఉంది, తూనీగలు అయితే చాలా వచ్చినాయి. కింద నేను ఎలాను పైకి ఎత్తుకో ఎత్తుకో అంటుందని ఏదో ఒకటి చెప్తే ఇంకెక్కుతుంది నిదానంగా. ఇక్కడ మా పిల్లలైతే తూనీగలు చూస్తూ అరుస్తున్నారు. సరే, ఇంక ఇలా వర్షం పడినప్పుడు చాలా తూనీగలు వస్తాయన్నమాట. మా గులాబీ మొక్కకు కూడా ఎంత చిగురు వచ్చింది చూసారా, మొగ్గలు చిగురు కూడా వచ్చింది. ఇవి ఫ్లవర్స్ అయితే, ఇంకా ఫ్లవర్స్ అయితే ఈ మధ్య మా అత్తయ్య రుత్విక కోసేస్తున్నారు. ఇంకా వాళ్ళు కోసేస్తున్నారు, వాళ్ళ నుంచి కాపాడుకోవాలి. ఇంకా తలుపు నన్ను బయట వదిలేసి తలుపు అదే తీస్తుందంటే డోర్ కూడా ఆవిడే వేస్తుందంట. అసలు అల్లరి అల్లరి, ఏదన్నా చేసిందంటే నేనే చేయాలి, నాకే ఇవ్వాలని చేస్తుంది. ఇంకా డోర్ కూడా తనే వేసి గొల్లాలు కూడా పెట్టేస్తుంది. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడైతే అంత ఎండగా ఉందని చెప్పి <clears throat> బట్టలన్నీ అలా వాషింగ్ మిషన్లో వదిలేసి వెళ్ళిపోయాము. ఇప్పుడు కూడా అసలు ఇప్పుడు మబ్బు వచ్చేసింది, ఆ బట్టలన్నీ తలకాయ నొప్పి. వర్షం పడితే ఒక బాధ, పడకపోతే ఒక బాధ అనమాట. ఇక్కడ ఇదైతే రిలాక్స్ అయిపోతుంది. నేను కూడా ఫ్యాన్ వేసేసుకొని ఇంక రిలాక్స్ అయిపోతాం. ఇక్కడితో వ్లాగ్ అయితే ఫినిష్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.